హలో అండి, ఈరోజు ఈ వీడియోలో నేను పాపడ్ని ఎండతో పనిలేకుండా ఇంట్లోనే ఆరబెట్టుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. ఇవి ఇంట్లోనే ఆరబెట్టినా కూడా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మనం ఇది చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మనం గంటకు 100 పైన పాపడ్ని రెడీ చేసేసుకోవచ్చు. అంత సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా రేషన్ బియ్యంని తీసుకున్నానండి. మీరు ఎలాంటి బియ్యం అయినా తీసుకోవచ్చు, కాకపోతే రేషన్ బియ్యం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం బియ్యంని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకున్నాక ఒక 6 నుంచి 7 గంటలు కంపల్సరీ నానాలండి. చూస్తున్నారు కదా, నేను 6 గంటలు నానబెట్టాను. నానబెట్టాక మళ్ళీ ఒక 2 సార్లు మనం వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న బియ్యంని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, పైన బియ్యం పైన కొంచెం వాటరు పైకి వస్తే సరిపోతుందండి, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం నీళ్లు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అసలు పలుకు పలుకుగా ఉండనేకూడదు, మెత్తగా గ్రైండ్ అవ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ 5 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి వేస్తున్నానండి. 5 నుంచి 6 వేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే గ్రైండ్ చేసుకున్న మిరపకాయల పేస్టు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తు పెట్టుకోండి, బియ్యం పైన కొంచెం వాటర్ పైన కనిపించాలంతే అండి, మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు. మరీ పల్చగా అయిపోతే papad సరిగ్గా రాదండి. ఇలా మనం మిక్స్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చింది అనడానికి ఇలా గరిట వెనకాల మనం ఒక లైన్ గీస్తే అది క్లియర్గా లైన్ పడాలండి, అంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందని. ఇప్పుడు నేను ఒక వెడల్పటి డేక్షాన్ తీసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ భాగం దాకా నీళ్లు నింపాను. ఇప్పుడు మనం మన ఇంట్లో బనియన్స్ ఉంటాయి కదా, బనియన్స్ క్లాత్ కానీ లేదంటే కాటన్ కర్చీఫ్స్ కానీ ఒక 2 కర్చీఫ్స్ వేసుకొని, బనియన్ అయితే ఒకటే వేస్తే సరిపోతుందండి. వేసుకొని మనం క్లాత్ని టైట్గా కట్టుకోవాలండి. పైన మనం చేయి పెడితే బట్ట లోపలికి పోకుండా టైట్గా కట్టుకోవాలి. కట్టాక నేను ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మనం స్టవ్ మీద పెట్టినప్పుడు క్లాత్ అంటుకుంటే క్లాత్ కాలిపోయే అవకాశం ఉంటుంది కదా, అందుకే నేను ఎక్స్ట్రా క్లాత్ అంతటినీ కూడా కట్ చేసి తీసేసాను. చాలా టైట్గా కట్టాలండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను పాపడ్ని ఆరబెట్టడానికి క్లాత్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, నీళ్లు బాగా కాగి ఆవిరి బయటకు వస్తుంది కదా, అలాంటి టైంలో మనం పాపడ్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 సెకండ్లు ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఎడ్జెస్ అన్నిటినీ కూడా కొంచెం లూజ్ చేసుకున్నాక పాపడ్ని తీసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా పల్చగా వేసుకోవాలండి. మరి మందంగా వేస్తే papad విరిగిపోతుంది.
ఇలా పల్చగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్రతి పాపడ్కి ఒక 10 సెకండ్స్ ఉంచితే సరిపోతుందండి. papad చాలా చాలా బాగా వస్తుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా. చూస్తున్నారు కదా, ఇలా ఎడ్జెస్ అన్నీ ఫస్ట్ మనం లూజ్ చేసుకోవాలి. చేశాక పాపడ్ని తీస్తే విరిగిపోకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను వేసుకున్న పాపడ్ని అన్నిటినీ కూడా మనం ఫ్యాన్ కింద డ్రై చేసుకోవాలి. నేను ఫ్యాన్ కిందనే క్లాత్ వేసి డ్రై చేస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఎడ్జెస్లో అప్పుడే డ్రై అయిపోయింది, మధ్యలో మాత్రమే ఉందండి. నేను ఈ పాపడ్ని హోల్ నైట్ ఉంచానండి ఫ్యాన్ కిందనే. మార్నింగ్ కల్లా చాలా డ్రై అయిపోయి ఇలా తయారైపోయాయండి. ఇవి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మీరు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అనుకుంటే, ఒక 1 ఇయర్ పాటు నిల్వ ఉండాలి అనుకుంటే, మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న పాపడ్ని మీరు ఒక అరగంట ఎండలో పెడితే సరిపోతుందండి. అవైలబుల్ లేకపోతే తొందరగానే అయిపోతాయి కదా, తినేస్తారు కదా. సో మీకు కూడా ఈ వీడియో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Please support my channel. నేను ఇంకా మంచి మంచి సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.